హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణని pgtakes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మనం లైఫ్ బిగినర్స్ అయ్యుండి gold chit కట్టి gold కొనుక్కోవాలంటే ఎలాంటి విషయాలు పరీక్షించాలా, నెక్స్ట్ సంవత్సరానికి ఒకసారి బంగారం కొనేసుకోవాలంటే మనం ఎలాంటి విషయాలు కనుక్కొని gold chit వేసాము అంటే హండ్రెడ్ పర్సెంట్ లాభపడతాము అనేది క్లియర్గా వివరించేస్తాను. వచ్చేసిందబ్బా. కొంతమందికి ప్రతి సంవత్సరం బంగారు నగలు కొనుక్కోవటం ఒక అలవాటైతే, కొంతమందికి మినిమం నెసెసరీ అయినటువంటి కమ్మలు కావచ్చు, చైన్ కావచ్చు, ఈ బ్రేస్లెట్, రింగ్స్ ఇట్లాంటి నగలు కొనుక్కోవాలంటే ఎలా ప్లాన్ చేసుకుంటే ఈజీగా కొనుక్కోవచ్చు. కొంతమంది లైఫ్ బిగినర్స్ కావచ్చు, లేదా చిన్న పిల్లలు ఉంటారు. మా పిల్లలకి ఒక ఏజ్ వచ్చే లోపల లేదా మెచ్యూరిటీ ఏజ్కి వచ్చే లోపల కనీసం ఒక సంవత్సరానికి ఒక్కొక్క సవర్ బంగారము లేదా పది గ్రాముల బంగారం చేర్చి పెట్టుకుంటా వస్తే వాళ్ళకి వంద రెండు వందల గ్రాములు బంగారం చేర్చి పెట్టచ్చు అని ఆలోచన చేసేవాళ్ళు కావచ్చు. లేదా ఇంతవరకు మా దగ్గర అయితే ఎటువంటి నగలు లేవు, మినిమం కమ్మలు కూడా లేవు అనుకునే వాళ్ళు కూడా ఇలా ప్లాన్ చేసుకుని కనుక మనం బంగారం కొనడం మొదలు పెట్టాము అంటే తిరిగి చూసే కొంది సంవత్సరానికి ఒక ఎనిమిది నుంచి పది గ్రాములు, ఒక పదేళ్ళు అనుకోండి వంద గ్రాములు అయితే మన వెనకలు పడతాయి. ఒక పదిహేను ఏళ్ళు అనుకోండి నూట యాభై నుంచి రెండు వందల గ్రాముల వరకు మనమైతే పోగేసుకోవచ్చు అనమాట. దానికోసం మనము ఇప్పుడున్నటువంటి బంగారం ధరల్లో బంగారం ధర రోజు రోజుకి మారిపోతూ ఉంది. ఈ పరిస్థితిలో మనము దానికి మేకింగ్ కట్టి విఏ కట్టి బంగారం కొనాలా అంటే అసలు కన్నా ఈ యొక్క కొసరుకే భయపడే పరిస్థితి అవుతుందన్నమాట. సో ఇట్లాంటి సిచ్యువేషన్ కూడా మనం ఈజీగా ట్యాకిల్ చేసి బంగారాన్ని మన డబ్బు రూపాయి వేస్ట్ పోకుండా కొనుక్కోవాలంటే కొన్ని రకాల gold schemes ఫాలో అవ్వచ్చు. అందులో వచ్చి నెంబర్ వన్ gold chit అంటాను. ఎవరికైనా నగలు కొనుక్కోవాలా అనుకునే వాళ్ళు gold chit కట్టుకోవడం the best అంటాను. కాకపోతే ఎవరెవరు ఈ gold chit వేసుకోవచ్చు అన్నది క్లియర్గా చెప్పేస్తాను నేనండి. ఎవరైతే రెగ్యులర్గా కరెక్ట్గా ఒక గోల్డ్ ఫిక్స్ చేసుకుని ప్రతి నెల నాకు మినిమం ఇన్కమ్ వస్తుంది అంటే ఈ యొక్క gold చిట్లు అనేటివి మినిమం థౌజండ్ రూపీస్ నుంచి పదివేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు దాకా కూడా ఉంటాయన్నమాట. ఎవరికైతే ఒక స్టాండర్డ్ అమౌంట్ నాకు నెలకు ఒక వెయ్యి రూపాయలు నేను సేవ్ చేయగలుగుతాను, నెలకు ఒక ఐదు వేలు నేను సేవ్ చేయగలుగుతాను, లేదా నెలకు ఒక పదివేలు దాచిపెట్టుకోగలుగుతాను అనేది ఒక మూడు నెలలు కూలంకషంగా మీరు ఫాలో అయ్యి ఎప్పుడైతే మన దగ్గర అమౌంట్ కరెక్ట్గా ఉంటుంది, మనకి రెగ్యులర్ ఇన్కంలో ఉంటుంది అనుకునే వాళ్ళు మాత్రమే ఈ యొక్క gold చిట్టుకి అయితే వెళ్ళండి. లేని పక్షంలో ఒక నెల రెండు నెలలు కట్టేసి మూడో నెలలో కట్టలేకో లేదా నాలుగో నెలలో కట్టలేక ఒక రెండు మూడు నెలలు కట్టలేదనుకోండి, మనకు అందాల్సినటువంటి బెనిఫిట్స్ అందవు. ఇంకొకటి, ఈ gold chit ఎక్కడ వేసుకోవాలన్న విషయాన్ని కూడా ఫస్ట్ మనం చెక్ చేసుకోవాలి. అంటే మనం gold chit కట్టాము అంటే మనకి హండ్రెడ్ పర్సెంట్ విఏ లేకుండా ఇచ్చేటువంటి షాప్స్ కొన్ని ఉంటాయి, ఫిఫ్టీ పర్సెంట్ విఏ లేకుండా ఇచ్చేటువంటి షాప్స్ కొన్ని ఉంటాయి. Up to eighteen percent V A వరకు మేము అస్సలు విఏ వేయము అనేటువంటి షాప్స్ కొన్ని ఉంటాయి అన్నమాట. ఇట్లా మనకి ఏ షాప్లో ప్యూరిటీ బాగుంది, విఏ మంచిగా ఇస్తున్నాడు, నెక్స్ట్ జెన్యునిటీ ఉంది, నమ్మదగిన షాపు అన్నది మనం ముందు పరీక్ష చేసుకోవాలి. మనం బంగారం కొనుక్కోవాలా, అది ఇలా చిట్టు కట్టి కొనుక్కోవాలంటే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఇవన్నీ పరీక్షించుకున్న తర్వాత ఇంకొకటి ఫైనల్గా మనకి నచ్చినటువంటి ఆ యొక్క వెయిట్లో కొన్ని దగ్గరలో వచ్చి బంగారు చాలా బాగుంటుంది, ఆ వెయిట్ చూస్తే భయం వేస్తుంది అనమాట. అంటే తక్కువ వెయిట్లో ఉండేటువంటి నగలే ఉండవు. సో మనము ఏ మిడిల్ క్లాస్ వాళ్ళము, లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఎంత ఆలోచిస్తారు, గట్టి కష్టపడితే ఒక అర సవరో, ముక్కాలు సవరో, సవరో ఒక సంవత్సరానికి వాళ్ళు చిట్టు కట్టి దాచిపెట్టుకోగలుగుతారు. ఇప్పుడు వచ్చినటువంటి ఆర్బీఐ రూల్ ఏంద్రా అంటే లెవెన్ మంత్స్ వరకు మనం ఎంతైతే చిట్టు కట్టి gold అక్యుములేట్ చేసుకుంటామో అంత ఎంత మన దగ్గర అయితే gold ఉందో ఆ gold మొత్తాన్ని మనకి ఇచ్చేయాలనేటువంటి రూల్ అయితే పెట్టింది. మన మంచి కోసమే పెట్టింది. కాకపోతే అంత తక్కువ అంటే ఈ gold ప్రైజెస్కి మనం వెయ్యి రెండు వేలు కట్టేది ఎంత వస్తుందండి? ఓహో అంటే ఓవరాల్గా మనం పదకొండు నెలలు కట్టినా కూడా మనకి పదకొండు వేలకి దగ్గర దగ్గర ఒకటిన్నర గ్రామ్ బంగారం అయితే అక్యుములేట్ అవుతుందన్నమాట. సో దాంతో మనం ఏం ఆర్నమెంట్ కొనుక్కుంటామండి, పోతే పోయింది కాయిన్కి పోతామంటే మనకు అక్కడ వచ్చేటువంటి ఈ యొక్క విఏ మేకింగ్ అవంతా మనం బంగారం నగ కొనాలని కట్టుకుంటాం కదా. సో ఆ సిచ్యువేషన్లో మనకి మినిమం ఒక్క సవరన్నా సంవత్సరానికి సేవ్ చేసేంత డబ్బులు మన దగ్గర ఉంది అంటే మనం gold chit వేసుకోవడం బెస్ట్ అంటాను. సో దానికోసం ఒక చిన్న క్యాలిక్యులేషన్ కూడా చెప్తా. మాకెట్ట తెలుస్తుంది సవర్ బంగారముకి మనం ఎలా ఈఎంఐ కట్టుకోవాలని మీకు ఇప్పుడే డౌట్ వచ్చి ఉంటుంది కదా, అందుకోసమని క్లియర్గా క్యాలిక్యులేషన్ కూడా షేర్ చేస్తాను. కాకపోతే బిఫోర్ that మనం gold chit వేసుకోవాలంటే మన గోల్ ఏమై ఉండాలి, మనకి ఎలాంటి నగ కావాలా, ఎంత వెయిట్లో కావాలా, మనకి ఒక సంవత్సరానికి ఒక సవర్ బంగారం కొనుక్కోవాలనుకోండి దానికోసం మనం ఎలా ప్లాన్ చేసుకోవాలా. నెక్స్ట్ మనం సెలెక్ట్ చేసుకున్నటువంటి షాప్లో వాడు కరెక్ట్గా వాడు షరతుల ప్రకారము మనకి విఏ లేకుండా ఇస్తున్నాడా, ఎంత విఏ లేకుండా ఇస్తున్నాడు. నెక్స్ట్ జిఎస్టీ యాజ్ యూజువల్గా ఏ షాప్లో కొన్నా జిఎస్టీ త్రీ పర్సెంట్ పే చేయాలి. జిఎస్టీ కూడా కలిపి మనం నెల నెల కట్టుకుంటా వెళ్దామా లేదా లాస్ట్లో మన దగ్గర డబ్బులు తీసుకెళ్ళి జిఎస్టీ కట్టగలుగుతామా, ఈ విషయాలన్నీ చెక్ చేసుకోవాలా. నెక్స్ట్ షాప్ని సెలెక్ట్ చేసుకోవాలా. షాప్లో debit card, credit card facility ఉందా లేదా, నెల నెల పోయి మనం కట్టాలనా. నెక్స్ట్ వచ్చి ఆడ జ్యువెలరీ మోడల్స్ ఎలా ఉంది, హాల్ మార్కింగ్ ఉందా లేదా, ప్యూరిటీ ఎంత మాత్రం ఉంది, మనము రీబ్యాక్ చేసినప్పుడు మన gold ప్యూరిటీకి తగ్గట్టు వాడు ఆ యొక్క అమౌంట్ అయితే return చేస్తున్నాడా లేదా, ఇన్ని విషయాలు పరీక్షించుకొని అన్ని కనీసం ఒక నాలుగైదు షాపులు తిరిగి ఎందులో మనకు నమ్మదగ్గంగా ఉందో అన్న షాపుని చూసుకొని, ఇంకొకటి ఈ యొక్క gold స్కీమ్‌లో కూడా రెండు రకాలు ఉన్నాయన్నమాట. ఒకటొచ్చి gold అక్యుములేషన్ స్కీమ్ ఒకటైతే, మనీ అక్యుములేషన్ స్కీమ్ అయితే ఇంకొకటి అనమాట. gold అక్యుములేషన్ స్కీమ్ ఏందిరా అంటే ప్రతి నెల మనం ఎంతైతే అమౌంట్ కడతామో అది gold కింద కన్వర్ట్ చేసి మన యొక్క బుక్‌లో వాళ్ళు ఎంటర్ చేస్తారనమాట. మనీ అక్యుములేషన్ స్కీమ్ ఎలా అంటే మనం ప్రతి నెల ఎంత అమౌంట్ కడతామో ఆ అమౌంట్‌ని టోటల్‌గా end of the month twelfth మంత్‌లో ఆ రోజు gold ప్రైస్ ఎంత ఉందో అంత ప్రైస్‌కి వీళ్ళు bonus యాడ్ చేస్తారు ఫిఫ్టీ పర్సెంట్ ఫస్ట్ ఈఎంఐకి. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ వెయ్యి రూపాయలు కట్టామనుకోండి, కొన్ని దగ్గరలో వచ్చి దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తారు, అంటే ఐదు వందల రూపాయలు bonus యాడ్ చేస్తారు. మామూలుగా వచ్చి ఈ యొక్క విఏ అట్లాంటివి అప్ టు ఎయిటీన్ పర్సెంట్ వరకు, అప్ టు ట్వంటీ పర్సెంట్ వరకు తీసేస్తారనమాట. కొన్ని షాపులో వచ్చి ఆ యొక్క bonus ఉంది కదా, bonus వచ్చి ఫస్ట్ ఈఎంఐ ఎంత ఉందో అంత అయితే యాడ్ చేస్తారనమాట. అది మనీ అక్యుములేషను. gold అక్యుములేషన్ అంటే ప్రతి నెల మనం gold ఎంతైతే అమౌంట్ కడతామో అది gold కింద కన్వర్ట్ అయ్యి మన అకౌంట్లో క్రెడిట్ అవుతా వస్తుంది. ఇక్కడ వీళ్ళు మనకి గిఫ్ట్లు ఇస్తున్నారా, లేదంటే ఇంకేదన్నా మనకి దాన్ని ఏమంటారు, మనం gold scheme కట్టామనుకోండి సిల్వర్ కాయిన్స్ లాంటివి కొన్ని దగ్గరలు ఇస్తారనమాట. కొన్ని రకాల గిఫ్ట్ ఆర్టికల్స్ ఇస్తారు కొన్ని దగ్గర, కొన్ని దగ్గర ఎలక్ట్రికల్ ఐటమ్స్ ఇస్తారు. ఇవేమన్నా ఇస్తున్నారా, అవి ఎప్పుడు రన్ అవుతా ఉంది, ఏ టైంలో మనకి ఇస్తారు bonus కింద అన్నది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలా. నెక్స్ట్ gold కొంటే సిల్వర్ కాయిన్స్ ఇస్తూ ఉంటారు. సిల్వర్ మనము ఆర్నమెంట్గా తీసుకోవడం బెస్టా లేదా సిల్వర్ కాయిన్స్ తీసి పెట్టుకోవడం బెస్ట్ అనేది కూడా ఒకసారి చూసుకోవాలా. ఆర్నమెంట్ అయితే కొంచెం లాస్ అవుతామండి. నేను ఒక వీడియో పెట్టినాను చూడండి ఎవరైనా చూడకపోతే. కాయిన్స్ కనుక అయితే మనకి ఎంత కాస్ట్ ఉంటుందో ఈ యొక్క సిల్వర్ కాస్ట్ కూడా పెరుగుతూ ఉంది కాబట్టి సిల్వర్ కాయిన్గా మనం తీసుకోవడం బెస్ట్ అంటాను. ఇంకోటి gold chit కట్టేటప్పుడు ఇన్ని విషయాలు గమనించుకోవడంతో పాటుగా మనకి ఎంత వెయిట్లో ఏ నగ కావాలా, కమ్మలే కావాలనా, మాటీలు సంసారాలనే కావాలా, చైన్ కావాలా, లేదా తక్కువ వెయిట్లో ఉండేటువంటి చిన్న నెక్లెస్ కావాలనా, బ్యాంగిల్ కావాలనా, బ్రేస్లెట్లు కావాలనా, అంటే మనకి వర్త్ ఒక సవర్ నుంచి పది గ్రాముల లోపల వచ్చేటువంటి జ్యువెలరీ ఏది కావాలనేది ఒక మోడల్ మనం సెలెక్ట్ చేసుకొని ఈ మోడల్ తీసుకెళ్ళి ఆ షాప్లో చూపిస్తే వాళ్ళు మీ స్కీమ్ అయిపోయినాక ఇలాంటివి మీకు ప్రొవైడ్ చేయగలుగుతాము, ఇంత వెయిట్లో ఇవ్వగలుగుతాము అన్న షాపును చూసుకొని మనమైతే gold chit వేసుకున్నాము అంటే అస్సలు నష్టపోము. బిందాస్గా మనం కట్టినటువంటి ప్రతి రూపాయికి మనమైతే బంగారు రూపంలో తిరిగి తెచ్చుకోవచ్చు అంటాను. సో మనం ఒక సంవత్సరానికి ఒక సవరణగా కొనుక్కోవాలంటే ఎలా మనము చిట్టు ప్లాన్ చేసుకోవాలా అంటే ఎంత అమౌంట్ కట్టాలా, ఎంత కట్టాము అంటే మనకి ఎనిమిది నుంచి పది గ్రాముల బంగారాన్ని మనం సేవ్ చేసుకున్న వాళ్ళము అవుతాము అన్నది ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్ నోట్ రూపంలో చూపించేస్తాను. వచ్చేసిందబ్బా.
మనం ఈ March twenty twenty five gold chit plan చేసుకున్నాము. మనం gold ఒక సవర్ నుంచి పది సవర్లు కొనుక్కోవాలన్నా ఎలా ప్లాన్ చేసుకోవాలంటే ఫస్ట్ మనం గోల్డ్ ఫిక్స్ చేసుకోవాలి. నేను ఒక సంవత్సరానికి ఒక సవరే కొనుక్కోవాలను, లేదా పది సవర్లు కొనుక్కోవాలను, పది గ్రాములు కొనుక్కోవాలను ఫస్ట్ గోల్డ్ ఫిక్స్ చేసుకున్నాక మనం గోల్డ్ చిట్టు బెస్ట్ ప్లాను అంటే మనకి ఏది బెస్ట్, ఇది మనీ అక్యుములేషన్ బెస్టా లేదా gold అక్యుములేషన్ బెస్ట్ అనేది మనం చెక్ చేసుకొని ఆ యొక్క స్కీమ్కి కన్వర్ట్ అవ్వాలి. నేనైతే ఇప్పుడున్నటువంటి gold ప్రైజెస్కి gold అక్యుములేషన్ the best అంటాను. Next monthly fixed amount savings మన దగ్గర ఉందా లేదన్నది ఖచ్చితంగా చూసుకోవాలా. నెక్స్ట్ ఇది లెవెన్ మంత్స్ స్కీము, అందులో కూడా గ్రామ్ బేస్డ్ తీసుకుంటామా అమౌంట్ బేస్డ్ తీసుకుంటామా అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలా. ఇంకా వేస్టేజ్ ఎలా ఇస్తారనేది కూడా చూసుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ ఆఫర్ ఇస్తారా లేదా అప్ టు ఎయిటీన్ పర్సెంట్ వరకు ఈ యొక్క విఏ అనేది తీసేస్తారా లేదా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఇస్తారనేది gold షాప్లో కనుక్కోవాలా. నెక్స్ట్ మన కాంప్లిమెంటరీ గిఫ్ట్ల కింద సిల్వర్ కావచ్చు, ఎలక్ట్రికల్ ఐటమ్స్ కావచ్చు, bonus లుగా ఏమన్నా ఇస్తారో చూడాలి. Next G S T compulsory extra pay చేయాలి. ఇవన్నీ మైండ్లో పెట్టుకొని మనం ఎలా gold సేవ్ చేసుకోవాలని చెప్తాను నేనండి. ఈరోజు gold ప్రైస్ వచ్చి ఒక గ్రాము ఎనిమిది వేల యాభై ఐదు రూపాయలు. యాక్చువల్గా ఇది పదకొండు వరకు ఉండిందనమాట. పదకొండు పైన ఎనిమిది వేల ఇరవై రూపాయలు అయితే ఉంది. సో మనకి ఓవరాల్గా gold ప్రైస్ మారుతూ ఉంది కాబట్టి మనం ఏం చేయాలంటే లెవెన్ మంత్స్కి మనము దాదాపు ఒక గ్రాము తొమ్మిది వేల కింద వేసుకున్నాము అనుకోండి. ఒక గ్రామ్ gold తొమ్మిది వేలుగా అంటే ఎనిమిది వేల యాభై ఐదు ఎంతైనా పెరగచ్చు తగ్గచ్చు. ఒక గ్రామ్ తొమ్మిది వేల కింద తీసుకుందాము అంటే మనం గోల్డ్ వచ్చి లెవెన్ మంత్స్లో ఎయిట్ గ్రామ్స్ తక్కువ కాకుండా కొనుక్కోవాలి. నెక్స్ట్ జిఎస్టీ కూడా మనం యాడ్ చేసుకోవాలి. సో అప్పుడు ఎలా ప్లాన్ చేసుకోవాలంటే మనం ఎయిట్ గ్రామ్స్ని నైన్ థౌజండ్ ఇంటూ ఎయిట్ అంటే డెబ్బై రెండు వేల అమౌంట్ అయితే మనకు వస్తుంది. సో ఈ డెబ్బై రెండు వేల అమౌంట్ని మనం నెల నెల డివైడ్ చేస్తే ఆరు వేల ఐదు వందల నలభై ఐదు రూపాయలు వస్తుంది. కాకపోతే ఇక్కడ మనకి నైన్ థౌజండ్ అట్ట తక్కువ కావచ్చు ఎక్కువ కావచ్చు. ఇంకొకటి వచ్చి మనం జిఎస్టీతో కూడా కలిపి మళ్ళీ లాస్ట్లో మనం ఎత్తుకోవాల్సిన అవసరం లేకుండా మనం యాడ్ చేసుకోవాలంటే ఒక రౌండ్ అవుట్ చేసుకోవాలి. ఏంది, మన చిట్ అమౌంట్ని సెవెన్ థౌజండ్గా తీసేసుకోవాలన్నమాట. అంటే నెలకు ఒక ఏడు వేల రూపాయలు మనము gold చిట్లో కట్టడం మొదలు పెట్టాము అంటే లెవెన్ మంత్స్కి డెబ్బై ఏడు వేలు అవుతుంది. సో gold ప్రైజు పెరగని తగ్గని మనకి విఏ అనేది ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వని ఆఫర్ ఇవ్వని కంప్లీట్ జిఎస్టీతో కూడా కలిపి ఎయిట్ గ్రామ్స్ కాదండి, మనకి gold ప్రైస్ తగ్గింది అనుకోండి అట్లీస్ట్ ఒక టెన్ గ్రామ్స్ దాకా తీసుకుంటాం. లేదు gold ప్రైస్ నైన్ థౌజండ్ ఉండింది అనుకోండి ఎయిట్ గ్రామ్స్ తక్కువ కాకుండా తీసుకుంటాం. లేదు eight five, eight thousand three hundred, eight thousand seven hundred మనము నెల నెల మారుతూ ఉంటుంది కదా. సో కట్టేటువంటి దాన్ని బట్టించి అట్లీస్ట్ ఒక మోర్ దెన్ ఎయిట్ గ్రామ్స్ అయితే మనకైతే అక్యుములేట్ అవుతుంది అనమాట. సో మనము ఇలా క్యాలిక్యులేట్ చేసుకొని మనం అమౌంట్ని తీసుకున్నాము అంటే ఈజీగా వితౌట్ పేయింగ్ జిఎస్టీ, జిఎస్టీ కూడా ఇందులోనే యాడ్ చేసుకొని తీసుకొచ్చుకోవచ్చు. ఇన్ కేస్ మనకు అమౌంట్ మిగిలింది అంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా సిల్వర్ కాయిన్స్ కానీ gold ఐటమ్స్తో పాటుగా సమ్ అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ అటు మిగిలింది అనుకోండి దాన్ని gold coins తీసి పెట్టుకోవడము, లేదా వాళ్ళు మనకు కాంప్లిమెంటరీగా ఇచ్చినటువంటి gold కాయిన్స్తో కూడా ఇంకొంచెం యాడ్ చేసుకొని ఇంకేదన్నా సిల్వర్ కాయిన్స్ని మనం యాడ్ చేసుకొని ఈ సిల్వర్ కాయిన్తో పాటుగా మన కాంప్లిమెంటరీగా మనకి సిల్వర్ కాయిన్స్ ఇచ్చుంటారు కదా, వాటిని వీటిని కలిపి ఒక సిల్వర్ ఐటెం తీసుకోవటము. ఇట్లాంటివి మనం గోల్డ్తో పాటు సిల్వర్ను కూడా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అనుకోండి, కాయిన్సే కొనుక్కోండి, లేదా బార్లో బిస్కెట్లో తీసుకోండి. లేదు మాకు ఇంట్లో వాడుకొని కావాలంటే సిల్వర్ ఐటమ్స్ని కూడా తీసుకోవచ్చండి. ఇది the best, అంటే క్యాలిక్యులేషన్లో the best అనమాట. ఎవరైనా gold కొనాలా, gold chit కట్టి కొనాలా అంటే మాత్రం ఇలా ప్లాన్ చేసుకోండి. కొంచెం ఎక్కువ అమౌంట్నే మనం సేవ్ చేసాము అంటే వీలైతే కొంచెం ఎక్కువ gold అయితే మనకు అక్యుములేట్ అవుతుంది. సో ఇలాంటి నెల నెల కట్టే పరిస్థితి ఉంది అంటేనే gold చిట్టుకి వెళ్ళండి. లేదు మాకు రెగ్యులర్ ఇన్కమ్ లేదు అంటే మాత్రం gold chit వేయొద్దు. gold coins తీసుకోవడం కానీ, లేదా బల్కీగా మన దగ్గర ఉన్నటువంటి ఓల్డ్ గోల్డ్ని ప్లెడ్జ్ పెట్టేసుకొని కొత్త gold కొనుక్కోవడం కానీ చేయండి. లేదు మాకు రెగ్యులర్ ఇన్కమ్ ఉంది, నేను ఏడు వేల నుంచి పదివేల దాకా కట్టుకోగలుగుతాను అంటే gold అక్యుములేషన్లో మనమైతే ఇలా చిట్టు కట్టుకున్నాము అంటే మనకు తెలియకుండానే పది నుంచి పదహైదు ఏళ్లలో దాపుదాపు వంద నుంచి రెండు వందల గ్రాములు ఈజీగా బంగారం కొని నగల రూపంలో చేయించుకోవచ్చు అంటాను. సో ఎవరికైనా వెసులుబాటు ఉంటే ఇలా ప్రయత్నించండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారు కదా. ఓకే అండి, బాయ్, సీ, నమస్తే.